అమరావతి రోడ్డులోని శ్రీ సాయి క్లినిక్ ప్రారంభం. కార్తీక మాసం ధన్వంతరి జయంతి సందర్భంగా కీర్తిశేషులు డాక్టర్ వెంకటేశ్వర్లకు జ్ఞాపకార్థంగా అమరావతి రోడ్డులోని అన్నదాన సత్రం సమీపంలో శ్రీ సాయి క్లినిక్ ను ఈ రోజు నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ సునీత మాట్లాడుతూ, తన మావయ్య గారు జ్ఞాపకార్థంగా ఈ రోజు శ్రీ సాయి క్లినిక్ ను ప్రారంభించామని, తనకు మన్యస్తంభ అనగా మెడ నొప్పులు, కీళ్ళ నొప్పులు మరియు ఆయుర్వేద వైద్య విధానంలో అపారమైన అనుభవం ఉందని తెలిపారు. శ్రీ సాయి క్లినిక్ లో దీర్ఘకాలిక వ్యాధులకు సమగ్రమైన, నాణ్యమైన వైద్యం అందించబడుతుందని పేర్కొన్నారు. అలాగే, నగర ప్రజలు తక్కువ ఖర్చుతో మంచి చికిత్స పొందే అవకాశాన్ని వినియోగించుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో తన కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఇవాళ ధన్వంతరి జయంతి, ఇవాళ కార్తీక మాసం త్రయోదశి సందర్భంగా, ధన్వంతరి జయంతి సందర్భంగా మా మామయ్య గారి జ్ఞాపకార్థం డాక్టర్ కీర్తిశేషులు డాక్టర్ విష్ణుభట్ల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం శ్రీ సాయి క్లినిక్ ప్రారంభించడం జరిగింది. నా పేరు డాక్టర్ సునీత. నేను ఎండి ఆయుర్వేద చేశాను. నా స్పెషలైజేషన్ ఏంటంటే మన్యాస్తంభ, అంటే మెడ నొప్పులు వాటికి వచ్చి వాటికి, కీళ్ళ నొప్పులకి వాటికి నేను ఎండి ఆయుర్వేదాలో కాయ చికిత్స విభాగంలో నేను స్పెషలైజేషన్ చేశాను. మా దగ్గర దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి సంధిగత వాత లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అలాంటి వాటికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్లు ఇవ్వబడును. మా మామయ్య గారి జ్ఞాపకార్థం మేము శ్రీ సాయి క్లినిక్, అమరావతి రోడ్, అన్నదాన సత్రం దగ్గర, సూర్యతేజ మెడికల్స్ పక్కన.